సంవత్సరాల క్రితం కూడా ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలో ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో ఇప్పుడు కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు తీసుకున్నారు. అయితే ఐదు సంవత్సరాల నాడు ఏదైతే పనులు చేశారో దాదాపు అరవై నుంచి డెబ్బై పనులు పూర్తయిన పనులు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కాని పరిస్థితి. అయితే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకా దానికి ఇంకా ఎక్కువ వ్యయం అయ్యే పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా ఎలాగా ముందు తీసుకెళ్లే అవకాశం ఉంది అని చెప్తారు.
ఖచ్చితంగా సారు ఏవైతే ప్రామిస్ చేస్తున్నారో హౌసెస్, టిడ్కో హౌసెస్ ఇవ్వటం కానివ్వండి, తర్వాత నెల్లూరుని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయటం కానివ్వండి, దోమలు లేని నగరంగా నెల్లూరుని ఇస్తానని చెప్పింది అయ్యుండొచ్చు, లేకుంటే ప్రతి ఇంటికి మంచినీరు సప్లై ఉండొచ్చు. ఏదైతే తను వాగ్దానం చేశారో తప్పకుండా నెరవేర్చుకుంటారండి,
అంటే ఇప్పుడు కూడా చూసాం ఈ ఐదు సంవత్సరాలు కూడా దాదాపు అండర్ గ్రౌండ్ అనేది కానీ వాటర్ పైపులు కానీ దాదాపు సెవెంటీ పర్సెంట్ పూర్తయిన పనులు కూడా దాదాపు మళ్ళీ ముప్పై పర్సెంట్ కూడా వెనకపోయిన పరిస్థితి, ఇంకా ఎక్కువ వ్యయం అయ్యే పరిస్థితి. ఇవన్నీ కూడా ఎలా మోటివేట్ చేస్తారు?
తప్పకుండా చేసి చూపిస్తారండి. అది దేనికి ఎంత వ్యయం అవుతుంది అనేది కాదు, ఇక్కడ ఆ పని పూర్తి అవ్వాలి తప్పకుండా.
అంటే నారా నారాయణ సార్ గారు ఏదైతే ఉందో గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా తీసుకున్నారు. అయితే ఇప్పుడు కూడా అంటే సార్ అడిగారా లేదు ఈ అమరావతి కానీ రాష్ట్రంలో ఉండే ఈ పరిస్థితులు బట్టి కూడా బాబు గారే సార్కి ఇదే ఈ శాఖ అయితేనే మళ్ళీ మీరు చేయగలరని చెప్పి సార్ ఇచ్చారంట.
ఏదైనా బాబు గారి డెసిషన్ అండి. సారు బాబు గారు ఏది చేయమని ఆదేశిస్తే నారాయణ గారు అది పాటిస్తారు. సో నారాయణ గారు చేయగలరు అని బాబు గారు అనుకున్నారు కాబట్టి చేయమని చెప్పి అవకాశం ఇచ్చారు.
ఎలా ఉంది మేడం? అది ఐదు నెలలు కూడా మీరు గడప గడప తిరిగారు. ఈ రోజు నారాయణ గారు భారీ మెజారిటీతో గెలిచారు. ఈ రోజు మంత్రి పదవి కూడా తీసుకున్నారు. ఏదైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే శాఖ కూడా తీసుకున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరూ వారి యొక్క ఉత్సాహము, వారి యొక్క ఎంకరేజ్మెంట్, వారి యొక్క నిజాయితీ, వాళ్ళు కష్టపడిన తీరు, వీటన్నిటి యొక్క ఫలితమేనండి. ఇది ఒక్కరి ఇది కాదు, ప్రతి ఒక్కరి విజయము. దీని విజయానికి వెనకాల ఉన్న ప్రతి కార్యకర్తకి, నెల్లూరు నగర వాసులు అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది ఇక్కడైతే ఈ గతంలో కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు ఏదైతే ఉందో ఆ శాఖ కూడా ఏదైతే ఈ పెండింగ్ పనులను పనులు కూడా పూర్తి చేస్తారు కూడా ఆ శాఖ అయితే కానీ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఈ పనులు కూడా పూర్తి చేసినారని కూడా ఒక మంచి శాఖను కూడా నారాయణ గారు సతీమణి రమాదేవి గారు చెప్పిన పరిస్థితి. కెమెరా రూప్ కుమార్తో ఎన్ఎల్ఎల్ చిన్న నెల్లూరు.